Hi hello, this is Shweta. Welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే హైప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి మీ పాయింట్స్ ని యాడ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఈ రోజు episode number seventy six. Shanti అలా చేయగానే వాళ్ళ ముగ్గురితో పాటు కూతురు అల్లుడు కూడా ఆశ్చర్యపడతారు. ఎందుకంటే శాంతి గారు ఇప్పుడు శాంతంగానే ఉంటారు. అలాంటిది ఇప్పుడు ఇంత ఆవేశపడుతుంటే కూతురు అల్లుడికి కొత్తగానే ఉంది. ఛీ, నీకు సిగ్గులేదు. ఎక్కడో చూసి ప్రేమించాను అన్నావు, పెళ్లి చేసుకున్నావు. చివరికి నా కడుపున అక్షిత పడగానే మా ఇద్దరిని వదిలేసి వెళ్ళిపోయావు. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత నేను నీకు కనిపిస్తే నన్ను చేసి చంపేస్తానని బెదిరించి నీ కూతురు ప్లేస్లో నా కూతుర్ని కూర్చోబెట్టి పెళ్లి చేశావు. ఇక నువ్వు మారవా? నువ్వు ఎలాగైనా చావు, నాకు అనవసరం అని గట్టిగానే వాయిస్తూ ఉంది శాంతి. నువ్వన్నావే నేను చేసిన తప్పుకి అక్షిత పుట్టింది అని, దానికి మాత్రం నేను ఒప్పుకోను. తను అక్రమ సంతానం కాదు, మన ఇద్దరి భార్యాభర్తల బంధానికి గుర్తు. నువ్వు అలా వదిలేసి వెళ్ళిపోయిన తనని కష్టపడి చదివించాను, డాక్టర్ని చేశాను. ఎంత గొప్ప డాక్టర్ని చేశానంటే చివరికి నువ్వు ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉంటే నా కూతురే కాపాడింది అని గర్వంగా కూతురు చెయ్యి పట్టుకొని చెప్పింది శాంతి. ఆ ముగ్గురికి నోట్లో నుంచి మాటలు రావట్లేదు. నువ్వు నెత్తిన పెట్టుకొని చూసుకుంటున్న నీ కూతురు నిన్ను షూట్ చేసింది. నువ్వు వద్దు అని విసిరి పారేసిన నా కూతురు నీకు ప్రాణభిక్ష పెట్టింది. బతుకు, జీవితాంతం బ్రతుకు. నా కూతురు పెట్టిన ప్రాణభిక్షతో సంతోషంగా బ్రతుకు. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నా కూతురు కన్నా మీ అందరూ ఎప్పుడు తక్కువే. ఈ ప్రాణాలు కాపాడింది కాబట్టి మీరంతా తనకి రుణపడిపోయి ఉన్నారు. ఇలా శాంతి గారు మాట్లాడే మాటలకి వాళ్ళ ముగ్గురికి నోట మాట రావట్లేదు. ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది, తృప్తిగా ఉంది. ఎప్పుడెప్పుడు ఇది నీ మొహం మీద కొడదామని ఎదురు చూశాను. ఇప్పుడు అవకాశం వచ్చింది. ఇక ఎప్పుడు నువ్వు నాకు నా కూతురికి ఫోన్ చేయకు. ఇప్పుడు పోలీసులు వస్తారు, నిన్ను అరెస్ట్ చేస్తారు, కొట్టుకుంటూ తీసుకెళ్తారని ఆ లాఠీ దెబ్బలు తట్టుకోలేక ట్రీట్మెంట్ ఇవ్వాలని మళ్ళీ నా కూతుర్ని పిలవద్దు. అలా పిలిచినా తను రాదు. ఒకవేళ తను వస్తాను అన్నా నేను రానివ్వను అని సీరియస్ గా చెప్పింది శాంతి.
శాంతి ఎప్పుడు అంత కోపంగా కనిపించకపోవడంతో అక్షిత కాస్త కంగారు పడుతుంది. భయపడకు, నాకేం కాదు అని అక్షితకి చెప్పి, అల్లుడు గారు పదండి, ఇక్కడ ఎక్కువసేపు ఉండడం నాకు నచ్చదు. ఇలాంటి వాళ్లతో ఉన్నాము అని తెలిస్తే మనకి కూడా మంచిది కాదు అని గబగబా బయటికి వెళ్తుంది శాంతి. అదే మామ జరిగింది, జరగబోయేది నీకు తెలుసు. ఇక్కడే ఉండు, పోలీసులు వచ్చేసే ఉంటారు. మేం వెళ్ళగానే వాళ్ళు వస్తారు. సకల మర్యాదలతో నిన్ను అత్తవారింటికి తీసుకెళ్తారు. వెళ్ళిన రెండో రోజే కొత్త బట్టలు ఇస్తారు. అదే ఖైదీ డ్రెస్. ఆ ఖైదీ డ్రెస్ లో నువ్వెలా ఉంటావో నాకు చూడాలని ఉంది. అప్పుడు నాకు కబురు చేయి, వచ్చి నీతో ఒక సెల్ఫీ దిగుతాను అని ఇరిటేట్ చేస్తూ మాట్లాడతాడు అగస్త్య. ఏం పర్వాలేదు అగస్త్య, నేనిచ్చిన ట్రీట్మెంట్కి వీడెక్కువ రోజులు బ్రతకడు. ఆల్రెడీ ఆ వైరస్ యాక్టివేట్ అయి ఉంటుంది అని లేని వైరస్ గురించి అబద్ధం చెప్పి చావు భయం చూపించి మరీ తన భర్తతో కలిసి వెళ్ళిపోయింది అక్షిత. డాడీ, ఇప్పుడు మన పరిస్థితి ఏంటి అని అడుగుతుంది ఆశ్రిత. పొరపాటు చేశాను ఆశ్రిత, నీతో పాటు నేను కూడా తిక్కగా ఆలోచించాను. నీది ఆవేశం, కానీ నా ఆలోచన ఏమైంది? అగస్త్య మొదటి నుంచి చెప్తూనే ఉన్నాడు, నా జోలికి రావద్దు, నా ఫ్యామిలీ జోలికి వస్తే నిన్ను నడి రోడ్డులో నిలబెడతానని వార్నింగ్ ఇచ్చాడు. నిజంగానే వాడు మనకి చాలా అవకాశాలు ఇచ్చాడు, కానీ నేనే వినిపించుకోలేదు. అనవసరంగా వాడితో పెట్టుకున్నాను. వాడు వార్నింగ్ ఇచ్చినప్పుడే సరిగ్గా ఉండి ఉండాల్సింది. మినిస్టర్ అయ్యాక వాడి పని పట్టాల్సింది, కానీ ఆవేశంలో తప్పటడుగు వేసి ఇప్పుడు అన్నీ పోగొట్టుకొని కూర్చున్నాను అని తీరికగా బాధపడుతున్నారు మినిస్టర్ గారు. నన్నిప్పుడు మనం జైలుకు వెళ్ళక తప్పదా అని భయంగా అడుగుతుంది ఆశ్రిత. తప్పదు, వెళ్ళి తీరాల్సింది. సాక్ష్యాలన్నీ అందరికీ ఎలా వచ్చాయో చూడు. ఇదేదో హీరోయిన్ ఇంటర్వ్యూ అయినట్టు అన్ని ఛానల్స్ కి రిలీజ్ చేశాడు. ఇప్పుడు మన పరిస్థితి జైలుకు వెళ్ళడమే. ఇలా వీళ్ళ ముగ్గురు మాట్లాడుకుంటూ ఉండగానే ఇంత న్యూస్ వైరల్ అయిన తర్వాత ప్రెస్ వాళ్ళు పోలీసులు ఊరుకోరు కదా, గబగబా లోపలికి వచ్చేశారు.
సార్, ఇవన్నీ మీరే చేశారా, ఒప్పుకుంటున్నారా అని పత్రికల వాళ్ళు అడుగుతారు. మీ ముగ్గురిని అరెస్ట్ చేస్తున్నాం అని పోలీసులు వచ్చి సంకెళ్ళు వేసి మరీ తీసుకుని వెళ్తుంటే, ఈయనకి బాలేదు కదా, ఈయనని ఎలా తీసుకెళ్తారు అని ఒక విలేకరి అడుగుతారు. ఈయనకి బానే ఉంది అని, తనకు ఎలాంటి ప్రాబ్లం లేదని, హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోవచ్చు అని ఈయనకి సర్జరీ చేసిన డాక్టర్ సర్టిఫికెట్ ఇచ్చారు కాబట్టి తనని తీసుకెళ్లాల్సిందే అని పోలీసులు మినిస్టర్ని లాక్కొని వెళ్తున్నారు. మీరా, ఆశ్రిత కూడా లేడీ కానిస్టేబుల్ ని తీసుకువెళ్తుంటే మొహానికి చేతులు అడ్డం పెట్టుకుంటూ ఉంటారు. మీరు రెండు పెళ్లిళ్ళు చేసుకున్నారా? ఈ విషయం హైకమాండ్ దగ్గర, ప్రజల దగ్గర దాచి ఇన్నాళ్ళు మినిస్టర్గా చలామణి అయ్యారా? ఇది తప్పని మీకు అనిపించట్లేదా అని అడుగుతూనే ఉన్నారు విలేకరులు. కానీ ఏమీ మాట్లాడలేదు మినిస్టర్ గారు. మీ వల్ల ప్రజల దగ్గర పరువు పోయిందని, పార్టీ పరువు కూడా మీ వల్లే దిగజారిపోయిందని అందరూ అంటున్నారు. దీనికి మీ సమాధానం ఏంటి అని అడుగుతున్నారు. అయినా మాట్లాడట్లేదు మినిస్టర్ గారు. ఇక పత్రికల వాళ్ళని పక్కకు జరిపేసి పోలీసులు వెహికల్లో ముగ్గురిని ఎక్కించుకొని తీసుకెళ్తున్నారు. ఇలా టీవీలో వచ్చేది మొత్తం గోయంకా ఫ్యామిలీ అందరూ చూస్తున్నారు. అల్లుడు గారు, ఇక నేను బయలుదేరుతాను అంటారు శాంతి. ఎక్కడికి వెళ్తారత్తయ్యా? డెహ్రాడూన్లో నా కూతురు నా కోసం కొనిచ్చిన ఇల్లుంది, అక్కడే ఉంటాను. ఒక దుర్మార్గుడి చేతిలో నేను మోసపోవచ్చు, కానీ నా కూతురు జీవితాన్ని మాత్రం నేను అందంగా తీర్చిదిద్దాను. తనని ఒక మంచి ఫ్యామిలీకి కోడలుగా పంపించాను. నాకు తాళి కట్టిన పాపానికి వాడి జీవితంలో ఒక మంచి పని చేశాడంటే మీకు అక్షితకి పెళ్లి జరిపించడమే వాడు చేసిన మంచి పని అంటుంది శాంతి. మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అంటుంది సాహితి. కూతుర్నిచ్చిన చోట నేను ఉండలేను, దయచేసి నేను వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వండి అని అందరినీ అడుగుతూ ఉంది శాంతి. అమ్మా, అక్కడ నువ్వు ఒక్కదానివి ఉండి ఏం చేస్తావో చెప్పు అని అడుగుతుంది అక్షిత. కానీ ఇక్కడ ఉండలేనమ్మా, దయచేసి నా మాట వినండి, నువ్వు కూడా అల్లరి చేయకూడదు అక్షిత అంటుంది శాంతి.
అత్తయ్య, ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంటి? కూతుర్నిచ్చిన చోట ఉండకూడదు అంటారు, అంతేనా? అవును అన్నట్టు తల ఊపుతుంది. ఒక పని చేద్దాం, పక్క వీధిలో ఒక పెద్ద అపార్ట్మెంట్ ఉంది. అందులో ఒక ఫ్లాట్, అది పెద్దది కాదు, సింపుల్ గా సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఒకటి రెడీగా అమ్మకానికి ఉంటే అక్షిత కొనేసింది. అవునా అన్నట్టు కూతురు వైపు చూస్తుంది శాంతి. అవును అన్నట్టు చూస్తుంది అక్షిత. మీరు ఒక్కరే కదా, పెద్దదెందుకు? అందుకని హాల్, కిచెన్, సింగిల్ బెడ్రూమ్ చాలు. మీకు తోడుగా ఒక హెల్పర్ ఉంటారు. మీరు ఆ ఇంట్లో ఉండండి, మీకు ఏ ప్రాబ్లం రాదు. ఏదన్నా అవసరమైతే ఫోన్ చేసిన క్షణాల్లో మేము కూడా అక్కడే ఉంటాము. ఇక మీరు డెహ్రాడూన్లో ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇక్కడికి రావడం కుదరదు, చాలా జర్నీ చేయాలి. అందుకే ఇక్కడే ఉన్నారనుకో, రోజు మీ కూతుర్ని చూసుకోవచ్చు, ఏమంటారు అని వాళ్ళ సమస్యకి ఒక చిన్న సొల్యూషన్ ఇచ్చాడు అగస్త్య. సరే, నేను అక్కడే ఉంటాను. అగస్త్య, అక్కడ ప్రాబ్లం ఉండదు కదా అని అడుగుతుంది సాహితి. ఏ ప్రాబ్లం ఉండదమ్మా, ఇక బయలుదేరుతాను అని చెప్పిన శాంతి అప్పటికప్పుడు ఆ ఫ్లాట్లో దిగిపోయింది. సాహితి ఫ్యామిలీ మొత్తం అక్కడికి వెళ్లారు. ఇక ఆ ఇంట్లోకి వెళ్ళగానే అన్నీ అంతా చూస్తుంది శాంతి. ఆ ఇంట్లోకి కావలసిన వంట సామాన్లు, ఫ్రిడ్జ్, టీవీ, ఏసీ, అక్కడ లేని వస్తువు అంటూ లేదు. నాకెందుకమ్మా ఇవన్నీ అని కూతురు చెయ్యి పట్టుకొని అంటుంది శాంతి. ఇవన్నీ మీ అల్లుడు గారి సంపాదనతో ఏమీ కొనలేదు. అలా కొన్నా కానీ నువ్వు తీసుకోవని నాకు తెలుసు. ఇదంతా నేను దాచిన డబ్బుతోనే కొన్నాను, సరేనా? ఇప్పుడు నిన్ను నేను కాకపోతే ఇంకెవరు చూసుకుంటారు చెప్పు? పిచ్చి పిచ్చి ఆలోచనలు మానేసి ప్రశాంతంగా ఉండు అని వాళ్ళ అమ్మకి చెప్తూనే కొత్త ఇంట్లో పాయసం చేసి అందరికీ ఇస్తుంది అక్షిత. ఫ్లాట్ చాలా బాగుందిరా వదిన గారు, మీకెప్పుడు ఇక్కడ తోచలేదో పక్కనే కదా మన ఇల్లు, వచ్చేసేయండి, నేను అక్కడికి రావాలనుకుంటున్నాను అని ఒక్క ఫోన్ చేయండి, కారు వస్తుంది, మిమ్మల్ని ఇంటికి తీసుకొస్తుంది, సరేనా అని ఎంతో ఆప్యాయంగా చెప్తుంది సాహితి. వాళ్ళందరూ తన మీద చూపిస్తున్న అభిమానానికి శాంతికి ఎలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియక కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంది.
నువ్వు నా కూతురు లాంటి దానివి. అసలు మా ఇంట్లోనే ఉండొచ్చు, కానీ నువ్వు ఉండను అన్నావు కాబట్టి ఇక్కడ దించాల్సి వచ్చింది. ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు. అలాగే నేను మా ఆవిడ కూడా అప్పుడప్పుడు ఈ కూతురు దగ్గరకు వచ్చి ఒక పది రోజులు ఉండిపోతాము అంటారు కరుణాకర్ గోయంక. తప్పకుండా బాబాయ్ గారు, మీరు ఈ కూతురు దగ్గరికి ఎప్పుడైనా రావచ్చు, ఎన్ని రోజులైనా ఉండొచ్చు. రాకపోతే అసలు నేను ఊరుకోను అంటుంది శాంతి. మేం కూడా అదే చెప్తున్నాం. ఎప్పుడు కొడుకుల దగ్గరే ఉండి మాకు బోర్ కొట్టింది, అందుకే అప్పుడప్పుడు నీ కూతురు దగ్గరికి కూడా వస్తాము అని శాంతి బాధలు పోయేలాగా మాట్లాడతారు కరుణాకర్ అండ్ రేణుక. ఇక శాంతిని సంతోషపరిచే మాటలు చెప్పి అందరూ అక్కడి నుంచి బయలుదేరుతారు. వీళ్ళు బయలుదేరుతూ ఉండగానే ఒక అమ్మాయి లోపలికి వచ్చింది. అత్తయ్య, ఈ అమ్మాయి పేరు పంకజం, కింద వాచ్మెన్ వాళ్ళ కోడలు. ఈ అమ్మాయి ఎవరికి ఇళ్లల్లోనూ ఎలాంటి పనులు చేయదు. పైగా కాస్త చదువుకుంది కాబట్టి మీకు మెడిసిన్స్ ఇవ్వడానికి, మిమ్మల్ని చూసుకోవడానికి స్పెషల్గా మన ఒక్క ఇంట్లోనే పనిచేయడానికి ఒప్పుకుంది అని చెప్తాడు అగస్త్య. సరే బాబు అంటుంది శాంతి. ఇక అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. మేడం గారు, నా పేరు పంకజం, నా భర్త పేరు రాంబాబు. బట్టలు ఐరన్ చేస్తూ ఉంటాడు. అది తీసేసి డ్రై వాష్, డ్రై క్లీనింగ్ ఇలాంటిది పెట్టుకుంటే ఆదాయం బాగా ఉంటుంది. మనం కూడా మంచిగా సెటిల్ అవ్వచ్చంటే నా మొగుడు వినట్లేదమ్మా అంటూ పరిచయం కాగానే తన బాధను చెప్పుకుంటూ ఉంటుంది. మంచి కలుపుగోలు మనిషి, సరదాగా మాట్లాడుతుంది. వాళ్ళ అత్తగారికి మంచి కాలక్షేపం కాబట్టి పంకజాన్ని ఏర్పాటు చేశాడు అగస్త్య. ఇక అందరూ ఇంటికి వెళ్ళిపోయారు కదా. వాళ్ళ అమ్మగారిని ఫ్లాట్లో వదిలిపెట్టి వచ్చిన ఆనందం అక్షిత ఫ్లే ఫేస్లో అలా కనిపిస్తుంది. ఆర్య, బాబుకి బారసాల ఫంక్షన్ చేయవా అని అడుగుతుంది అక్షిత. చూడు తల్లి, మొన్న నువ్వు చేసిన పెంట చాలు. ఆల్రెడీ నేను పంతులు గారితో మాట్లాడాను. ఒక మంచి రోజు చూసి నామకరణ మహోత్సవం గ్రాండ్గా ఏర్పాటు చేస్తాను. నువ్వు మా ఇద్దరి మధ్యలో మాత్రం పెట్రోల్ వేయకు అంటాడు ఆర్య. నువ్వు మరీ నన్ను ఏడిపిస్తున్నావు ఆర్య. ఆ రోజు నేను అలా గొడవ చేయడం వల్లే కదా ప్రియ ఇక్కడే ఉండిపోయింది. నువ్వు ప్రియని బాబుని మిస్ అవ్వకుండా చేశాను. నా మంచితనాన్ని అర్థం చేసుకో ఆర్య అంటుంది అక్షిత.
మంచితనం అనే మాట వినగానే అన్నదమ్ములిద్దరూ అబ్బో అంటారు. చూసావా ప్రియా, నన్ను ఎలా ఎగతాళి చేస్తున్నారో అంటుంది అక్షిత. అక్కడ పెద్దవాళ్ళెవరూ లేరు, వీళ్ళ నలుగురే మాట్లాడుకుంటున్నారు. ఎగతాళి చేస్తే మనం ఊరుకుంటామా ఏంటి? మార్నింగ్ ఫుడ్, నైట్ బెడ్ రెండు కట్ చేసి పడేద్దాం అని అంటుంది ప్రియ. ఆ మాట కన్నదమ్ములిద్దరూ ఉలిక్కిపడి ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. నా ప్రియ బంగారం, అలాంటి దాన్ని శాడిస్ట్ లాగా రాక్షసులాగా మార్చేశావేంటి అని ఏడుపు ఏడుపు మొహం పెట్టి అడుగుతాడు ఆర్య. అయితే ఏంట్రా, నీ భార్య మాత్రమే బంగారమా? నా భార్య బంగారం కాదా? ఇంకొకసారి అక్షితనేదైనా అంటే ఊరుకోను అంటాడు అగస్త్య. తను మాత్రం మా ఇద్దరికి గొడవ పెట్టచ్చు, బుద్ధిగా ఉండే ప్రియని చూసావా ఎలా మార్చేసిందో? అంతా నీ భార్య వల్లే. ఆర్య ఇంకొకసారి అక్షితనేమైనా అంటే కొట్టేస్తాను జాగ్రత్త అని అన్నదమ్ములిద్దరూ గొడవ పడుతున్నారు. ఏమైందిరా మీ ఇద్దరు అలా మాట్లాడుకుంటున్నారు అనుకుంటూ అక్కడికి వస్తుంది రేణుకాదేవి. ఆర్య, అసలు ఏం జరిగిందిరా? ఇక్కడ మనమిద్దరం పోట్లాడుకుంటున్నామేంటి అని తీరికగా అనుకొని తల కొట్టుకుంటారు. వాళ్ళిద్దరి ఫేస్లో చూడగానే ప్రియా అక్షిత గట్టిగా నవ్వుతారు. ఆ చిన్న బాబుకి ఏమీ అర్థమైందో తెలీదు కానీ వాడు కూడా బోసి నవ్వులు నవ్వుతాడు. అలా నవ్వగానే అన్నదమ్ములిద్దరూ వచ్చి బాబుని తీసుకొని ఆ నవ్వులో జత కలుపుతారు. వామ్మో వామ్మో, వాళ్ళిద్దరూ మామూలోళ్ళు కారు. అన్నదమ్ముల్లాగా రామలక్ష్మణులాగా ఉండే మనల్ని వాలి సుగ్రీవుణ్ణి చేస్తున్నారా? మనం వీళ్ళ మాటలు నమ్మకూడదు, మనమిద్దరం ఒకటిగా ఉండాలి అంటాడు ఆర్య. మనమిద్దరం ఎప్పుడు ఒకటేరా అంటూ హక్ చేసుకుంటాడు అగస్త్య. హలో మాస్టారు, ఒకే తల్లి కడుపుని పుట్టి చిన్నప్పటి నుండి ఒకేలా పెరిగి ఒకే ఇంట్లో ఉంటున్న మీరు ఎప్పుడు కలిసి ఉండడంలో విశేషం ఏముంది? అలాంటిదేంటి ఈ రోజుల్లో అన్నదమ్ములు గొడవ పడుతున్నారు. కానీ మేమిద్దరం ఎంత బాగున్నామో చూడు, మా మధ్య ఎలాంటి గొడవలు లేవు అని గొప్పగా చెప్తాడు అగస్త్య. చిన్నప్పటి నుంచి కలిసి ఉన్న మీరు కలిసి ఉండడం, ఒకే ఇంట్లో ఉండడం గొప్ప విశేషం కాదు.
ఎక్కడో వేరు వేరు ప్రపంచంలో బ్రతికి ఇక్కడికి కోడలుగా వచ్చిన మేమిద్దరం కలిసి ఈ ఇంటిని కూడా సంతోషంగా ఉంచుతున్నాము. చూసావా, అది కోడళ్ళ గొప్పతనం అంటుంది అక్షిత. ఇదేంట్రా ప్రతిదీ వాళ్ళ అకౌంట్లోనే వేసుకుంటున్నారు అని పాపం అన్నదమ్ములు చాలా ఫీల్ అయిపోయారు. నిజం చెప్పారమ్మా అక్షిత, ప్రియ. నిజమే, ఒక ఇంటికి ముక్కలైపోవాలన్నా లేదా ఆ ఇల్లు సంతోషంగా ఉండాలి అన్నా ఆ ఇంటి కోడల వల్లే జరుగుతుంది. మీ ఇద్దరు బంగారాలు, అందుకే ఇంకా మనమందరం కలిసి ఉన్నాం అంటుంది రేణుకాదేవి. మా కోడలు బంగారాలే అత్తయ్య, మరి మీరు మీ కోడల గురించి చెప్పట్లేదు అనుకుంటూ వస్తుంది సాహితి. మా కోడలు బంగారం కనుకే వాళ్ళకి కూడా బంగారం లాంటి కోడలు వచ్చారు అని తెలివిగా సమాధానం ఇచ్చింది రేణుకాదేవి. అమ్మో, అత్తగారు అస్సలు దొరకట్లేదు అనుకుంటుంది సాహితి. అన్నయ్య ఆఫీస్కి వచ్చి చాలా రోజులైంది, ఇవాళ ఇద్దరం కలిసి ఆఫీస్కి వెళ్దాం అంటాడు. నువ్వు ఆఫీస్ పని చూసుకో, నేను బారసాల చేయాలి కదా, ఫంక్షన్ ఏర్పాటు చేయాలి అంటాడు ఆర్య. ఓకే అంటూ రెడీ అవ్వడానికి రూమ్లోకి వెళ్తాడు అగస్త్య. వాడు ఆఫీస్కి వెళ్తున్నాడంట, ఏం కావాలో చూసుకో అంటూ కోడల్ని లోపలికి పంపించింది సాహితి. అక్షిత వచ్చినప్పుడు తన గురించి తెలియక తనని చాలా ఇబ్బంది పెట్టామత్తయ్య, కానీ తను ఎంత మంచిదో తెలుసుకున్నాక ముందు చేసినవి తలుచుకుంటే బాధగా అనిపిస్తుంది అని అత్తగారితో చెప్పుకుంటుంది సాహితి. అత్తయ్య మీరే కాదు, నేను కూడా అక్షితతో అలాగే ప్రవర్తించాను అంటుంది ప్రియ. చూడండమ్మా, తప్పులు ఎవరైనా చేస్తారు, కానీ ఆ తప్పు తెలుసుకొని మారిపోవడం ముఖ్యం. మీ ఇద్దరూ తన గురించి తెలియక పొరపాటు చేశారు. ఆ పొరపాటు తెలుసుకొని సరిదిద్దుకొని ఇప్పుడు తనతో బాగా ఉంటున్నారు కదా, ఇక ఆ విషయాలన్నీ వదిలేయండి. తనకి ఎవరూ లేరు, తనకి తోబుట్టువు లేని లోటు మన ప్రియ తీరుస్తుంది. నువ్వు అత్తగారిలా కాకుండా తనని అమ్మలాగా చూసుకో. అవునత్తయ్య, తననే కాదు ప్రియని కూడా నా కన్న కూతుర్లా చూసుకుంటాను అని ఆప్యాయంగా చెప్పింది. ఇక బాబునెత్తుకుని ఆడిస్తూ ఉంటుంది సాహితి. పాప పుడుతుందని ఎక్స్పెక్ట్ చేశాను ప్రియా, ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి ఇద్దరు మగపిల్లలే. ఒక పాప ఉంటే బాగుండేది, కానీ బాబుని కన్నావు. ఈసారైనా పాపని ప్లాన్ చెయ్యి అంటుంది సాహితి. అత్తగారు అలా అనేసరికి సిగ్గుపడిపోయింది ప్రియ. అత్తయ్య ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అని నవ్వుకుంటుంది.
మీ చిన్న కోడలు నీకు మనవరాల్నిస్తుందిలే అంటుంది ప్రియ. ఎవరిస్తే ఏంటి, నాకైతే మనవరాలు కావాల్సిందే. ఇక ఆర్య అక్కడికి రావడంతో ఫంక్షన్ కి కావలసిన విషయాల గురించి అందరూ అక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అక్షిత లోపలికి వెళ్ళగానే తనని దగ్గరికి తీసుకొని, మీ అమ్మగారు ఇక్కడే ఉంటారు, ఇక హ్యాపీనా అని అడుగుతాడు. చాలా హ్యాపీగా ఉంది అంటూ అగస్త్య మెడ చుట్టూ చేతులు వేసి చెప్పింది అక్షిత. మరి నువ్వు ఇంత హ్యాపీగా ఉన్నప్పుడు నాకేమీ లేదా అంటాడు అగస్త్య. బుగ్గ మీద ఒకటి కొట్టి ఇది చాలా అంటుంది. చీచి, నీకు అస్సలు నా మీద ప్రేమ లేదు. నీకోసం ఎన్ని చేశాను, చివరికి మీ అమ్మగారిని ఇక్కడి నుంచి కదలకుండా చేసి జీవితాంతం మీ ఇంటి పక్కనే నీ మీద ప్రేమతో ఇంత చేస్తే నీకు మాత్రం నా మీద ఆ ప్రేమ కూడా లేదు అంటూ ముక్కు చీదేసి కళ్ళు తుడిచేస్తున్నాడు అగస్త్య. అబ్బా ఏం పర్ఫార్మెన్స్ బాబు, సినిమాల్లో ట్రై చేయి, మనకు అవన్నీ ఇంట్రెస్ట్ లేదు. కానీ ఇప్పుడు చెప్పు, ఇవాళ నైట్ అంతా మ్యూజిక్ ఆపకూడదు అంటాడు. అలాగే, ఫస్ట్ అయితే ఆఫీస్కి వెళ్ళండి, నన్ను కూడా హాస్పిటల్లో డ్రాప్ చేయండి అంటుంది అక్షిత. ఇద్దరు బయటకు వచ్చి, అత్తయ్య నేను కూడా చాలా రోజులైంది హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి, ఒకసారి వెళ్ళొస్తాను అంటుంది. సరేమా, ఇద్దరు జాగ్రత్తగా వెళ్ళండి అంటుంది సాహితి. బయటకు వెళ్ళగానే భాష వచ్చి, మేడం మా వైఫ్ని హాస్పిటల్లో జాయిన్ చేశాను, కాస్త మీరు మాట్లాడతారా? ఆపరేషన్ చేయాలి అంటున్నారు, నాకు భయం వేస్తుంది అంటూ ఏడుస్తూ వచ్చాడు. ఆపరేషన్ చేయాలంటే నువ్విక్కడేం చేస్తున్నావు అని కారెక్కించుకొని ముగ్గురు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరకు వస్తారు. తనకు ఆపరేషన్ చేయాలి కదా అని డాక్టర్తో మాట్లాడుతుంది అక్షిత. మేడం అందరూ ట్రీట్మెంట్లో బిజీగా ఉన్నారు, తనని పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు. ప్రస్తుతానికి కొంతమంది డాక్టర్స్ అందరూ లీవ్లో ఉన్నారు. ఆపరేషన్ చేయండి, మీరు డాక్టర్ కదా, మీరు తనకి హెల్ప్ చేయండి, మీకు తోడుగా నేనుంటాను, నేను డాక్టర్ని అంటూ తన ఐడెంటిటీని చూపించింది అక్షిత. సరే, హెల్ప్ చేయడానికి ఎవరూ లేరని నేను ఆగాను, మీరు హెల్ప్ చేస్తానంటే నాకు ఓకే అని ఏర్పాట్లు చేసి అప్పటికప్పుడు ఆపరేషన్కి రెడీ చేయడం, ఆపరేషన్ పూర్తవ్వడం, భాషకి అందంగా ఉండే పాప పుట్టింది. అంతకు ముందు ఒక పాప కదా, ఇప్పుడు ఇంకొక పాప పుట్టింది. పాపని తెచ్చి భాష చేతుల్లో పెడుతుంది అక్షిత.
ఆ పాపని చూసి అగస్త్య కూడా ఎక్సైట్ అవుతాడు. సో క్యూట్ అంటూ ముద్దాడుతాడు. Thank you madam, మీరు కనుక కరెక్ట్ టైంకి రాకపోతే నా భార్య ఉండేది అంటూ ఎమోషనల్ అవుతున్నాడు భాష. డాక్టర్గా నా డ్యూటీ చేశాను, ఇందులో ఏమీ లేదు, రిలాక్స్ అంటుంది. ఇదంతా వదిలేయ్, పాప చూడు ఎంత బాగుందో. ఈలోగా ఏదో మెడిసిన్స్ తీసుకురమ్మని చెప్తే భాష వెళ్ళబోతుంటే పాపని అక్షిత ఎత్తుకుంటుంది. అగస్త్య తనని ముద్దుగా పలకరిస్తాడు. అప్పుడే భాష మెడిసిన్స్ తీసుకొచ్చి డాక్టర్కి ఇస్తాడు. ఎవరు ఆ డాక్టర్ నీకెలా తెలుసు? ఆ డాక్టర్ దగ్గర నేను డ్రైవర్గా చేస్తున్నాను. ఏంటి, నువ్వు వాళ్ళ ఇంట్లో డ్రైవర్ వా? డ్రైవర్ భార్యకి హెల్ప్ చేయడానికి వాళ్ళిద్దరూ వచ్చారా అని ఆ డాక్టర్ ఇంకా ఆశ్చర్యపడుతూ అడిగింది. అవును, మా మేడం చాలా మంచిది, కేవలం నాకు హెల్ప్ చేయడానికి వాళ్ళిద్దరూ వచ్చారు. చూసారా, డ్రైవర్ వాళ్ళ అమ్మాయి అని కూడా చూడకుండా ఎంత ప్రేమగా ఎత్తుకొని ముద్దాడుతున్నారో అని వాళ్ళ గురించి గొప్పగా చెప్తాడు భాష. నిజమే, ఇలాంటి వాళ్ళని నేను ఎక్కడా చూడలేదు అని అభినందించి మరీ వెళ్తుంది ఆ ఆల్రెడీ డాక్టర్. భాష, పాప జాగ్రత్త, ఏదైనా అవసరమైతే నాకు ఫోన్ చెయ్యి, తనకేం ప్రాబ్లం లేదు, అంతా నార్మల్ గానే ఉంది, వన్ వీక్ లో ఇంటికి పంపిస్తారు అని చెప్తుంది. Thank you madam అంటూ బాగా ఎమోషనల్ అయిపోతాడు భాష. ఏడిస్తే ఎలాగా, రేపటి నుంచి నన్నెవరు తీసుకెళ్తారు అని నవ్వుకుంటూ వెళ్తుంది అక్షిత. ఆ మాటకి భాష కూడా నవ్వుతూ వెళ్తున్న ఇద్దరి వైపు చూసి వీళ్ళిద్దరూ ఎప్పుడూ ఇలాగే సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాడు. అగస్త్య కార్ డ్రైవ్ చేస్తున్నాడు. ఇప్పుడు నేను మీ హాస్పిటల్ దగ్గర వదిలి నేను ఆఫీస్కి వెళ్ళాలి, నాకు మధ్యలో డ్యూటీలు ఎక్కువైపోయాయి అంటాడు అగస్త్య. అక్షిత మాత్రం తన చెయ్యి పట్టుకొని భుజం మీద తలపెట్టి ఏదో ఆలోచిస్తూ ఉంది. అక్కి, నాకు కూడా అలాంటి పాప కావాలనిపిస్తుంది అని అంటాడు అగస్త్య. ఇంట్లో ఆర్యవాళ్ళ బాబుని ఇక్కడ ఈ పాపని చూసిన తర్వాత నాకు కూడా అలాగే అనిపిస్తుంది అని ముద్దు ముద్దుగా చెప్తుంది అక్షిత. మరి ఓకే, మనం గట్టిగా ట్రై చేయాలి అంటాడు. పోరా, నీకు అసలు సిగ్గులేదు, మనం ఎలాంటి కేర్ తీసుకోవట్లేదు కదా, ఇంకా నీకు ప్రెగ్నెన్సీ ఎందుకు రాలేదు? ఎందుకైనా మంచిది, ఒకసారి టెస్ట్ చేయించుకో అంటాడు అగస్త్య. ఒక వన్ మంత్ చూసి టెస్ట్ చేయించుకుంటానులే, ఇప్పుడొద్దు అంటుంది. సరేలే అంటాడు అగస్త్య. ఎందుకో తెలీదు తనలో తానే నవ్వుకుంటూ ఉంటుంది. ఇక హాస్పిటల్ రాగానే అగస్త్యకు ఒక ముద్దిచ్చి బాయ్ చెప్పి కారు దిగింది. అక్షిత లోపలికి వెళ్ళి ఇక తన పని తను చూసుకుంటుంది.
అగస్త్యకి మాత్రం భాష వాళ్ళ పాప పదే పదే కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. వెంటనే అక్షితకి ఫోన్ చేస్తాడు. ఇప్పుడే కదా నన్ను డ్రాప్ చేసి వెళ్ళావు, ఇంతలోనే ఫోన్ ఏంటి సార్? ఎందుకో తెలీదు అక్కి, ఆ బుజ్జి పాప భలే గుర్తొస్తుంది అని గోముగా చెప్తాడు. పోనీ పాపని తీసుకొచ్చుకో, కొద్ది రోజులు మన ఇంట్లో ఉంటుంది అంటుంది అక్షిత. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు? వాళ్ళ పాప వీళ్ళ పాప మనకెందుకు, మనమే ఆ పాపని కనేద్దాం, నేనైతే ఫుల్ వెయిటింగ్ తెలుసా అంటాడు. తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది భక్త అంటుంది అక్షిత. ఓకే, ఇంపార్టెంట్ కాల్ వస్తుంది, తర్వాత మాట్లాడతాను అని ఫోన్ పెట్టేసి ఆ కాల్ మాట్లాడుతూనే ఉన్నాడు అగస్త్య. ఇక అక్షితని ఒక్కరోజు కూడా దూరంగా ఉంచడు అగస్త్య, ఎందుకంటే తనకిప్పుడు అర్జెంటుగా పాప కావాలి కాబట్టి. ఏమైంది అక్షిత, ఇలా ఎలా ఉన్నావు? రెండు రోజుల్లో ఫంక్షన్ కదా, పనులన్నీ చేసి బాగా నీరసంగా ఉందా అనుకుంటూ దగ్గరికి వస్తాడు అగస్త్య. లేచి కూర్చొని నీకోసమే వెయిట్ చేస్తున్నాను అంటుంది. ఎందుకో ఈ రోజు నా మీద అంత ప్రేమ. తన చెయ్యి గుప్పెట ముడిచి ఉంచింది అక్షిత. అబ్బో, నా కోసం ఏదో గిఫ్ట్ తెచ్చినట్టున్నావే అంటూ చేతులు ముడిచి ఉన్న వేళ్లని పక్కకు తీసి అందులో ఉన్న ప్రెగ్నెన్సీ కిట్ ని చేతిలోకి తీసుకుంటుంది. అది అటు తిప్పి ఉంది. ఇటు తిప్పగానే అర్థమైపోయింది అగస్త్యకి, పాజిటివ్ అని ఉంది. నిజమా అన్నట్టు తన వైపు చూస్తాడు. అవును అని తల ఊపి నవ్వుతూ చెప్పింది. Thank you Akki, thank you very much, ఎంత హ్యాపీగా ఉందో తెలుసా అంటూ తనని గట్టిగా ముద్దాడుతాడు. తండ్రిని కాబోతున్నాననే ఫీలింగ్ చాలా బాగుంది అక్షిత. తన ఎగ్జైట్మెంట్ ని ఎలా చూపించాలి, ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు అగస్త్యకి. Thank you రా అంటూ తన మొహమంతా ముద్దులతో నింపేస్తున్నాడు అగస్త్య. మరి అగస్త్యకి అక్షితకి కంగ్రాచులేషన్స్ చెప్పండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching. Bye.